Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సోషల్ స్నేక్ క్యాచింగ్ ఉచిత సేవ అందిస్తున్న భార్గవ్ చౌదరి. ములుగు జిల్లా వాజేడు. ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలో గల చెరుకూరు గ్రామంలో సోమవారం ఉదయం 12 అడుగుల పొడవు, సుమారు 25 కేజీల బరువు గల కొండచిలువ పాము దాదాపు గ్రామస్తులను, ప్రయాణికులను 2 గంటల పాటు హల్చల్ చేసింది. గ్రామస్తుల సమాచారం మేరకు Cherukuru forest beat officer Charan సమాచారాన్ని మండల ఉన్నతాధికారులకి చేరవేయగా వెంకటాపురం మండలంలోని సోషల్ స్నేక్ క్యాచింగ్ ఉచిత సేవను అందిస్తున్న భార్గవ్ చౌదరి స్నేక్ క్యాచ్ని ఫారెస్ట్ అధికారులు సంప్రదించగా ఫారెస్ట్ అధికారుల సమాచారం మేరకు సంఘటనా స్థలంలోకి వచ్చి ఆ కొండ చిలువతో దాదాపు 30 నిమిషాల పాటు పోరాడి తన చేతులతో దాన్ని బంధించి తెలంగాణ సరిహద్దు అటవీ ప్రాంతమైన టేకులగూడెం కొండ ప్రాంతంలో ఫారెస్ట్ అధికారుల ఆధ్వర్యంలో దాన్ని రిలీజ్ చేశారు. పాముని పట్టుకోగానే చెరుకూరి గ్రామస్తులంతా ఊపిరి పీల్చుకున్నారు. స్నేక్ క్యాచింగ్ ఉచిత సేవలను అందిస్తున్న భార్గవ్కి ఫారెస్ట్ అధికారులతో పాటు గ్రామస్తులంతా కృతజ్ఞతలు తెలిపారు.
అరే ఆయేషా.
ఆన్ చేసి నాకే క్లారిటీ రావట్లేదు మరి.
ఏం కాదు, తీసే వస్తుంది కానీ వీడియోది. ఓకే, అందరు పడుతున్నారా?
ఓకే.
డిపార్ట్మెంటేనా? కాదు. హాయ్ ఫ్రెండ్స్, నేను ములుగు జిల్లా స్నేక్ క్యాచర్ మీ భార్గవ్ని మాట్లాడుతున్నా. ప్రధానంగా ఏదైతే దాదాపు ఒక 7-8 ఇయర్స్ నుంచి ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా మనం సోషల్ సర్వీస్ చేస్తున్నాం. ఇదే నేపథ్యంలో ఈరోజు వాజేడు మండలం చెరుకూరు గ్రామంలో చెరుకూరు మెయిన్ సెంటర్లో కొండశిలువ వచ్చిందని చెప్పేసి మనకి వాజేడు రేంజర్ గారు ఫోన్ చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో వెంకటాపురం మండలంలో ఉండే నేను Bhargav Chowdary snake catcher social service వెంటనే సార్ ఫోన్ మేరకు వచ్చి ఇక్కడ చెరుకూరు బీట్ ఆఫీసర్ని సంప్రదించి ఇక్కడ ఫారెస్ట్ బృందంతో దీన్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, దీని పేరు కొండసిలువ అంటారు, పైథాన్ కూడా పిలుస్తారు. ఇది నాన్ వెనమస్. ఇది కరిచినంత మాత్రాన ప్రాణానికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ఇది ఇంట్లో ఉన్న కోడి పిల్లల్ని, కోళ్ళని, పందికొక్కుల్ని, ఇలా చిన్న చిన్న జీవులు తిని ఇది కడుపులు నింపుకుంటూ ఉంటుంది, కుక్క పిల్లల్ని వాటిని. ఇది కరిస్తే మాత్రం ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు. జస్ట్ ఒక నార్మల్ టీటీ వేసుకుంటే సరిపోతుంది. ఈ భూమి మీద మనుషులకి ఎలాగా మనుగడ కొనసాగించడానికి రైట్స్ ఉన్నాయో అదేవిధంగా ప్రతి ప్రాణికి కూడా అంతే హక్కు ఉందని భావించి దయచేసి వన్యప్రాణుల విషయంలో సంబంధిత శాఖకు సమాచారం అందించి వీటి ప్రాణానికి ఎటువంటి ప్రమాదం కలగకుండా మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.